ఇప్పుడు వీడు శివాలయానికి వెళ్తే చేయబడిపోయిందని చెప్పి అసలు ఏ పీస్ అయ్యి నమ్ముకుంటే అన్ని రోగాలు తగులుకుంటున్నాయి వాళ్ళకి. మొత్తం సంగనాగిపోయింది కుటుంబం మొత్తం అక్కడ.
కుటుంబ డాక్టర్ గారు ఉండేవారు ఆయన వచ్చి ఇండిషన్ చేస్తాడు.
పిండేస్తున్నాం.
చేస్తే తగ్గలేదు, మళ్ళీ రోజు తగ్గలేదు. బుధవారం నాడు బాబు మోపైపోయింది. ఏమండి బాగున్న చర్చికి వెళ్ళిన కాడి నన్ను పట్టించుకోవడం మానేసో, ముందైతే బాగా పట్టించుకునేవాడు కదా అన్నది నా భార్య. మరి ఎక్కడికి వెళ్దాం చెప్పు, అన్ని హాస్పిటల్ తిరుగుతున్నాం కదా ఇప్పటికి రోగాలతోటి, ఇప్పుడు కూడా తిరుగుదాం చెప్పు అన్నాను. అలా కాదండి, పోయిన ఆదివారం ఎవరో సాక్ష్యం చెప్పారు మనకు తెలియదు కానీ కూర్చున్నాం, మూలం కూర్చున్నాం కదా, కిడ్నీలో
అదేంటి
అదేంటి ఈడు ఒక్కడే వెళ్ళాను అన్నాడు కదా, మూలన కూర్చున్నాం సాక్ష్యం చెప్పాడని చెప్పలేదే.
testimony లిబర్టీ అంతే, అలా యాడ్ చేసుకుంటూ ఉంటారు. testimony లిబర్టీ
అంటే ఇద్దరు వెళ్ళారు, ఎవరో సాక్ష్యం విన్నారు, అదంతా ఏమీ చెప్పలా, నేను ఒక్కడనే వెళ్ళి ఊరికే చూసొచ్చానని చెప్పాడు.
అంటే ఆ చర్చికి వెళ్ళిన తర్వాత ఆవిడ జబ్బు పెరిగి ఉంటుంది.
జబ్బు కిడ్నీలు బాగుపడ్డారని, గుండు
గుండు
గుండు మామూ
హార్ట్ పేషెంట్లు బాగుపడ్డారని, నరాలు వీక్షుతున్నాడు బాగుపడ్డారని,
నరాలు వీక్స్.
విక్స్. అబ్బా ఈ భాష ఇవ్వమని అడుగురా ఫస్ట్.
పచ్చవైగలు బాగుపడ్డారు సాక్ష్యం చెప్పారు కదా.
పక్షవాయువు.
మనం ప్రార్థన చేస్తే మాట్లాడతాడు చూద్దాం దేవుడు అన్నదండి. అనవాడికి అది కరెక్టే కదా, చేద్దాం ప్రార్థన అని. అక్కడ ప్రార్థన ఏం చేసేవారు? మోకరించేవారు, ముసుకేసుకునేవారు. మాకు తెలియదు కదా. నేను ఎలా ప్రార్థన చేస్తా అంటే, నువ్వు దేవుడు అంట కదా, నువ్వు బాగా చేసేవాడు అంట కదా, నువ్వు అలాంటి అంట కదా, నువ్వు మేము కూడా నిన్ను నమ్ముకుంటాం, మేము కూడా మొక్కుబడి చెల్లిస్తాం, మరి నా భార్యకున్న జబ్బు తీసేస్తావా అని ఆ వచ్చి రాని ప్రార్థన చేస్తున్నప్పుడు మా ఎదుర్కొంటానే ఒక అమ్మాయి, ఒక 15 సంవత్సరాల అమ్మాయి వైట్ డ్రెస్ వేసుకుండి మా ఇంట్లోంచి, మా పెంకిటింట్లోంచి మా ముందలా ప్రత్యక్షమైంది.
అసలు ఒక్క గ్రాఫిక్ సీన్ కూడా లేకుండా వీళ్ళు సాక్ష్యం చెప్పరనుకుంటా. ఇలా సాక్ష్యం షూట్ చేయాలంటే చాలా కాస్ట్లీ అసలు.
అవును,
ప్రత్యక్షమై అంటుంది ఆ అమ్మాయి, బాబు నీ భార్య చేతిలో జబ్బు పోంది చూసుకోమను, నీ భార్య చేతిలో జబ్బు పూసుకుంటే ప్రార్థన ముగించకంట, ముగించడం కూడా జాతి కాదు, లెగ్గొట్టు అన్నాను, నీ చేతిలో జబ్బు పోందని చూసుకో అన్నాను.
పూసుకోవాలా?
ఇప్పుడు నేను ఎప్పుడు అడిగే ప్రశ్నే, మరి కన్నీటి పేదలు, మోకాళ్ళ పేదలు, మోకాళ్ళు అరిగిపోయేదాకా మోకాళ్ళు అనుభవాలని చెప్పి సాతాను రాజుగాడు సంపూర్ణ రాత్రి ప్రార్థనలు అని చెప్పి పాస్టర్లు అందరూ పెడుతున్నారు కదా.
సంపూర్ణ రాత్రి ప్రార్థన అది కూడా ఉందా?
ఉంది, దేవుడితో ఒక రాత్రి, సంపూర్ణ రాత్రి కూడికలు అన్నీ ఉన్నాయి.
ఎందుకు రాత్రిలో
రాత్రి మాత్రం ఆయనకి కుదిరిద్ది.
ఆయన వస్తాడా? ఓకే.
మరి ఎంత ఏడుపు కొట్టు ప్రార్థనలు చేస్తాను మీకు ఎప్పుడూ కూడా మీకు దేవదూతలో పీసయ్యో రాడు. కోటేసుకొచ్చిన జూనియర్ ఆర్టిస్టుల సాక్ష్యాల్లోనే వస్తారు వాళ్ళు. ఎందుకని ఈ చిల్లరగాళ్ళకి ఈ లుచ్చేగాళ్ళకి మాత్రమే ప్రత్యక్షం అయ్యేవాడా ఆయన? ఆయన క్యారెక్టర్ అంతేనేక. ఈ గాలోళ్ళు పోరంబోకోళ్ళు ఎక్కడ ఉంటారో చూసుకుని వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాడా, వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడా? ఇది మార్కెటింగ్ లుచ్చా మాత్రం కాక ఏమైద్ది?
ఇప్పుడు ప్రత్యక్షం అయితే అందరికీ ప్రత్యక్షం అవ్వాలి, లేకపోతే ఈ గాలి వాళ్ళకి పోరంబోగాళ్ళు ముడి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు? మీరు ప్రశ్నించాలి కదా.
తగ్గిపోయిందండి అన్నది. ఎలా తగ్గిపోయిందంటే ఏమిటి తేలిక అయిపోయిందండి అన్నది. అంతేనండి.
ఇంకొక వీడియో, ఆ రోడ్ల మీద ఆంబోతులు ఒకడు తిరుగుతూ ఉంటాడే, ఆడు హాస్పిటల్లో పడ్డాడు.
హ్మ్. హ్మ్.
ఆడు అంతకుముందు చెప్పిన వీడియోలు పక్క పక్కన పెట్టి ప్లే చేస్తున్నారు.
హ్మ్.
నీకు ఏ రోగం ఉన్నా ఇంట్లో కూర్చుని ఏసయ్యా నువ్వు దేవుడు వంటగా వచ్చి నన్ను స్వస్థపరుచు అనగా నేను వచ్చి క్యాన్సర్ నేను తగ్గించేస్తాడని చెప్పి అంతకుముందు ప్రచారాలు చేశాడు.
అవును.
ఆడు గబగబగబ లగెత్తుకుంటూ హాస్పిటల్లో పోయి పడ్డాడంట. గుండెలో నొప్పి వచ్చిందంట. మరి ఏసయ్యా నువ్వు నిజమైన దేవుడు కదా, నీకోసం నేను తిరుగుతున్నాను కదా, మరి వచ్చి నువ్వు స్వస్థపరుచు అనలేదాడు పందిగాడు, ఆంబోతుగాడు.
హ్మ్.
ఈ నా కొడుకు ఈ లుచ్చా సాక్ష్యాలు చూసి ఇప్పుడు కామన్ పబ్లిక్ అంటే అమాయకమైన గొర్రెలు ఆ ఏసైనా పీసైనా నమ్ముకుని వాళ్ళు చచ్చిపోతున్నారు. ఈ జూనియర్ ఆర్టిస్టులు ఈ నా కొడుకులు అచ్చోసిన ఆంబోతుల్లాగా తిని తెగబలుస్తున్నారు వీళ్ళు.
ఎన్ని అప్పులు అనుకుంటున్నారండి? నేను సీట్లు వ్యాపారం చేస్తే అప్పులతో మునిగిపోతే
షీట్లు వ్యాపారం చేసి మోసం చేసి షీట్లు ఎత్తేసి వీడు.
అయ్యుండొచ్చు, అయిపోయి పెట్టుంటాడు.
ఒకడు బడ్డీ కూడా అట్టిపోయారు, ఒకడు సైకిల్, ఒకడు బండి, ఒకడు టీవీ అట్టిపోయారు, ఒకడు గ్రైండరు ఒకడు అట్టిపోయారు, మొత్తం తట్టిపోయారు. నా ఇల్లు అమ్మేస్తే అప్పుల నుంచి పంచిపోయారు. కాలుకు జోడు లేకుండా, తిన్నాక ఆహారం లేకుండా, వంటకి గూడు లేకుండా, ఇల్లు లేకుండా భిక్షగాడిగా మారిపోయాను.
ఎప్పుడు యేసుని నమ్ముకున్నాక? ఇప్పుడు పెంకుటింట్లో దిగింది కదా దేవదూత, మరి ఆ తర్వాత ఇవన్నీ ఎలా జరిగాయి? ఇల్లు కూడా లేకుండా అయిపోయింది అన్నాడు కదా. దేవదూత దిగినప్పుడు ఇల్లు ఉంది కదా.
అంటే యేసు నమ్ముకున్నాక ఇట్లా అయిపోయాడా?
అంతేగా, అంతేగా.
అంతేలే. అప్పుడు ఈ సాక్ష్యాలు చెప్పడం మొదలుపెట్టినట్టున్నాడు.
అప్పుడు ప్రార్థన చేస్తాను, ప్రభువా నువ్వే మాకు దిక్కు, ఇంకెవ్వరు లేరు, నువ్వే మా దిక్కు కనబడుకో. ఆయన వచ్చి అంటాడు కదగా, నువ్వు యేసుప్రభు గుడికి వెళ్తున్నా మంచే, ఇలాంటి రోగాలు వచ్చాయి, యేసుప్రభు గుడికి వెళ్తున్నా మంచే, నువ్వు అడుక్కుతుంటున్నావు అని రకరకాలుగా మాట్లాడుతూ మొదలెట్టారు.
చెప్పానా?
ఓహో, అంటే దాంట్లో పోయినాక సర్వనాశనం అయ్యాడు ఇక.
చెప్పానా? మీరు ఇందాక పెట్టిన వీడియో కరెక్టే.
దేవుడిది ప్రార్థన చేయబడి దేవుడు ఏం చేశాడంటే ప్రత్యక్షమైపోయాడు నాకు.
ప్రత్యక్షం అయిపోయాడు వీడికి, ప్రత్యక్షం అయిపోయాడు వీడికి. మొన్న యూనివర్స్ వీడియో చేసా కదా, అనంత విశ్వాన్ని సృష్టించిన దేవుడు వీడు ప్రత్యక్షం అయిపోయాడు వీడికి.
ఆయన కాదు కదా.
అదే కదా ఇది చెప్తుంది, అంటే అంత శక్తి ఉన్న దేవుడు ప్రత్యక్షమని చెప్తున్నాడు. నిజంగా అంత అనంతమైన శక్తి ఉన్న దేవుడు ప్రత్యక్షం కదా, వచ్చింది ఎవడో పీసుగాడు.
ఎవరు కదా.
అది ఇది చెప్పాడు దురాత్మలు అవన్నీ. ఆ దురాత్మలు ఈ విశ్వంలో నేనే దేవుణ్ణి నేనే దేవుణ్ణి అనుకుంటే తిరుగుతూ ఉంటాయి కొన్ని దురాత్మలు, ప్రేతాత్మలు.
అయ్యే అయ్యే
ఆ ప్రేతాత్మలు వస్తున్నాయి వాళ్ళ దగ్గరికి.
ఏమనంటే బాబు అని కేకేశాడు.
బాబు వినండి మళ్ళీ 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 ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏది వచ్చిన ప్రేతాత్మ బాబు
ఏమనంటే బాబు అని కేకేశాడు.
ఇందరా అన్నాడా?
నువ్వెవడో అన్నాను.
నువ్వెవడా
నువ్వెవడంటే బాబు నేనే. అసలు నువ్వెవడో చెప్పు.
అసలు? యేసుని వీళ్ళు తయారు చేసినంత కమెడియన్గా యేసు గాలి పరువు అసలు ఆయనకేం ఉండదు అనుకోని, వీళ్ళు తీసినంత ఇక అంత దరిద్రంగా ఎవరు చేయలే భూమి మీద.
ఇప్పుడు దేవదూత వచ్చినప్పుడు నువ్వెవరిని అడగకుండా యేసు వచ్చినప్పుడు నువ్వెవరిని ఎందుకు అడిగాడు?
అంటే ఆయనలో ఆ కళ తేజస్సు ఎక్కడ దేవుడికి సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడ కనపడాలి, అడుక్కునే వాళ్ళలాగా వచ్చాడు.
అమ్మాయి ఆయన అలాగే ఉంటాడుగా.
అవడరు అందుకే అవడరువా అంటున్నాడు.
ఇన్ని అప్పులతో, ఇన్ని రోగాలతో, ఇంత బాధలతో ఉన్నాను, ఇప్పుడు యేసు గుడికి వెళ్తున్నాను. బాబు అంటే నీ పేరేంటి పేరు అన్నాడు. నేనే బాబు,
ఏంది ఇప్పుడు బాబు అని పిలిస్తే నేను ఈ స్టోరీ అంతా చెప్పాలా? నేను అప్పులతో ఉన్నాను, యేసుప్రభు గుడికి వెళ్తున్నాను, నన్ను బాబు అంటావు అసలు అదేంటి ఏంటి అంతే.
దానికి దానికి సంబంధం ఏంటి? testimony స్క్రిప్ట్ అలాగే ఉంటుంది, సంబంధాలు ఉండవు.
నేనే బాబు యేసుప్రభ. యేసుప్రభ
నేనే దేవుడు, నేను సీన్ పెట్టా కదా
నువ్వు శివారెడ్డా అలా ఉంది అది.
అలాగే.
ఏంటి ఈ 2 రోజుల ముందు ప్రార్థనకి వెళ్తే అప్పుడు వచ్చేస్తా నువ్వు?
అదేంటి వారం క్రితం అలా కదండి, వారానికి అంతకు ముందు వారం వెళ్ళాడంట, ప్రార్థన చేసేస్తే దేవదూత దిగింది, మళ్ళీ 2 రోజులకే నువ్వు వచ్చేసావు
అప్పుడే వచ్చేస్తా నువ్వే. దేవదూత వచ్చినప్పుడు డౌట్ రాలేదా? అప్పుడే వచ్చేసేటి అనలేదా?
అనాలి కదా.
అంటే గౌన్ వేసుకొచ్చింది కదా అమ్మా, బాగా నచ్చిందేమో మరి.
నచ్చిందేమో.
కాదు, వీడు అమ్మాయి ఎత్తే అడగలేదు, అబ్బాయి ఎత్తే నువ్వు ఎందుకు వచ్చావు అంటున్నాడు. కానీ వీళ్ళు మాత్రం పోకిరి సినిమాలో బ్రహ్మానందం చిచ్చి పొద్దు పొద్దున తయారవుతారు అదరు అని అల్లింది తిడతాడు కదా, అట్లా తిడుతున్నారు వేసి నీళ్ళు.
ఎన్నిసార్లు అన్నావు నాన్న, ఎన్ని మాటలు అన్నావో, కానీ నా కొడుకు కాదు బాబు.
ఇది యేసు
ఆ మాట అన్నవాడికి నా మనసు అదో రకంగా మారిపోయింది.
మడుసు
మనసు మారితే పర్లేదు, ఇంకేదైనా మారితేనే ప్రాబ్లం.
చచ్చిపోతావా? వద్దు, చచ్చిపోవద్దు. నీ ఎక్కడైతే నష్టపోయావో, ఎక్కడైతే పోగొట్టుకున్నావో అక్కడ నిన్ను పైకి లేపుతానా అన్నాడు. నా జీవితంలో, నా కుటుంబంలో అక్కడి నుంచి పరివర్తన మారిపోయింది,
పర్వర్తన,
పరివర్తన, దాన్ని ఏంటది ఆ పదం ఏంటి?
పర్వర్తన ఏదో కొత్త పదం. ఇప్పుడు ఇన్ని పదాలు చెప్పాడు, అడిగిన అర్థాలు ఏంటి?
ఆలోచనలు మారిపోయి, తలంపులు మారిపోయి,
చూసారా, ఫస్ట్ స్టార్టింగ్లో పద్యం చెప్పా కదా, బొగ్గుని పాలతో నలుపు పోదు కదా, వీడికంట పరివర్తన మారిపోయిందంటే వీడికి
పోదు కదా. అంటే ప్రవర్తన మారిపోయిందనా?
అంతే, ప్రవర్తన కరెక్టే పట్టుకున్నారు.
ప్రవర్తన. అమ్మయ్య పోనీలా వచ్చేసింది.
ఆయన కొరకు బతకాలని కోరిక తప్ప ఇంకేమీ లేదండి. చాలామంది వచ్చారు, భజన చేసి కుర్రాళ్ళు అందరూ వచ్చారు. ఆనందన స్వామి చిన్నవాడు నాడు భజన నేర్పు, ఆదోని చర్చికి వెళ్ళిపో అంటే, ప్లీజ్ నాన్న ఇంకే రాలేను నాన్న, నా మైండ్ మారిపోయింది, నా మైండ్ మారిపోయింది.
కాదు అసలు వస్తే ఊళ్ళో జనాలు తిడుతున్నారు, పారిపోతున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చి భజన నేర్పంటాడేంటి అని ఎందుకు అడుగుతారు?
వీడిని చూసి పారిపోతున్నారని చెప్పాడు కదా.
అడగరు కదా ఊళ్ళో.
testimony స్క్రిప్ట్ లాజిక్స్ ఎందుకుంటాయి?
సరే ఇప్పుడు యేసు వచ్చాడు కదా, ఆయనకు భాషను ఎందుకు ఇవ్వలేదు?
ఆయనకు వస్తేగా, ఆయన తెలిస్తే కదా.
ఆయనకి రాదా?
అదొక ప్రేతాత్మ, శాంతి లేని ప్రేతాత్మ. నేను దేవుణ్ణి నేను దేవుణ్ణి చెప్పుకుంటే తిరుగుతూ ఉంటాడు.
వీళ్ళది నిజం అనుకుంటున్నారు.
దేవుడు ఉంటే చాలు, మీరు అక్కర్లేదు నాన్న, మేము నన్ను ఏం బాధ పెట్టకండి,
అసలు నిజంగా ఇప్పుడు ఇలాంటి వాళ్ళు, ఇలాంటి నికృష్టులు, ఇలాంటి దరిద్రులు హిందుత్వంలో ఉంటే హిందుత్వానికి అవమానం కదా.
అవును, వెళ్ళిపోవడం మంచిదండి, అక్కడే ఉండాలి.
ఇలాంటి పోరంబొగ్గలు అందరూ ఎక్కడ ఉండాలి? అక్కడే ఉండాలి. అక్కడుంటేనే కరెస్టీడు అయ్యగారు.
నా పని నేను చేసుకుంటాను, మీ పని నేను చేసుకోండి.
ఇంతకన్నా దరిద్రం ఎందుకేమంటాం. అదండి ఓవరాల్గా ముందు మనం చెప్పుకున్న పద్యం. ఎంత చదువు చదివి ఎన్నెన్ని విన్నను హీనుడవు గుణంబు మానలేడు, బొగ్గుపాలు గడగబోవునా మలినంబు విశ్వదహభిరామ వినురవేమ.
అది ఇదే
సజీవ సాక్ష్యం దానికి, ఆ పద్యానికి సజీవ సాక్ష్యం వీడు. ఇలాంటి గలీజ్గాళ్ళు గబ్బుగాళ్ళు అందరూ చేరి ఆ లుచ్చా మతంలో హ్యాపీగా బతికేస్తున్నారు.
వాళ్ళకి అవే కరెక్ట్,
కాబట్టి ఇలాంటి చిల్లరగాళ్ళను పట్టుకొచ్చి ఆ మార్కెటింగ్ లుచ్చా మతం లో ఐక్యూ ఉన్నటువంటి జనాలకు వలేస్తుంది. ఇది ఒక పిశాచి, ఒక ప్రేతాత్మ, దుష్టశక్తుల చేత నడిపింపబడుతున్న మతం అనడానికి ఇంతకు మించిన సాక్ష్యాలు ఏమైనా కావాలా?
అక్కర్లేదు.
ఇప్పుడు దేవుడు డిజైన్ చేసినటువంటి సిస్టంలా అనిపిస్తుందా? ఒక పిశాచి దుష్టశక్తులు నడిపిస్తున్నటువంటి సిస్టంలా నడిపిస్తుందా ఇది?
అసలు ఇలా దేవుడు ఎందుకు డిజైన్ చేశాడండి?
అదే కదా. కాబట్టి ఆ సెన్సు అర్థమైన వాళ్ళు అదృష్టవంతులు. చూడక నమ్మిన వారు, చూసి నమ్మిన వారు ధన్యులు. మరొక దిక్కుమాలిన లుచ్చ సాక్ష్యంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.